ఇది కథ కాదు, అనుభవం. Welcome to our channel. ఓటమి, ఫెయిల్యూర్. భాష ఏదైనా భావం మాత్రం ఒక్కటే. నాకు తెలిసినంత వరకు దీన్ని ఎవరు ఎక్కువగా ఇష్టపడరు, కానీ దీని నుండి మనం ఎవ్వరూ తప్పించుకోలేం. ఈ వీడియోలో ఓటమి గురించి ఒక తెలుగు మోడర్న్ పోయం ద్వారా నా ఒపీనియన్ షేర్ చేసుకుంటా. అలాగే మీ ఒపీనియన్ కమెంట్ చేయండి. నచ్చితే ఫాలో our channel. సాగుటయే విజయ కారణమగునది నిశ్చయముగా, ఆగుటయే ఓటమి అగునది సత్యముగా. మధ్యమున విడిచిన వానికి అంతము నిశ్చితము, నిశ్చయముగా సాగిన వానికి లేదే ముగింపు. సాధనయే పరమశక్తి యగునది మనుష్యునికి, సాగడమే విజయ పదమగునది సర్వదా. దీని అర్థం ఏంటంటే, సాగడమే విజయానికి కారణం, ఆగిపోవడమే నిజమైన ఓటమి. మధ్యలో వదిలితే అక్కడితో నీ కథ ముగుస్తుంది. నిశ్చయంగా సాగితే ముగింపు ఉండదు. సాధనే మనకు అసలైన శక్తి. సాగడమే విజయానికి మార్గం. ఓడిపోవడం అంటే ముగింపు కాదు. ఓడిపోవడం అంటే నువ్వు మళ్ళీ తిరిగి ప్రయత్నించకపోవడం. నీకు తగిలిన దెబ్బ నీ అంతాన్ని కాదు, నీ లోపల ఉన్న యుద్ధాన్ని లేపాలి. గుర్తుపెట్టుకో, అడుగు వేయనిదే ఆకాశం ఎప్పటికీ దగ్గరికి రాదు. పడిపోనిదే తిరిగి లేవడం నేర్చుకోలేవు. మునగనిదే తేలడం నేర్చుకోలేవు. కరగనిదే వెలుగు పుట్టదు. ఇది ఓటమి కాదు, ఇది శిక్షణ. ముగింపు అనే మాటే లేదు, మధ్యలో నువ్వు ఆపేస్తే తప్ప. నువ్వు నడుస్తున్న దారి కష్టంగా ఉంది అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు సరైన దారిలోనే ఉన్నావని. రక్తం చిందితే భయపడకు, అది నీ చరిత్రను రాసే ఎర్రసిరా అనుకో. నిన్నటి నువ్వు ఓడిపోయినా రేపటి నువ్వు చరిత్రే. ఇంకో అడుగు వేయి, ఇంకో శ్వాస తీసుకో, ఇంకోసారి నిలబడు. ఎందుకంటే విజయం ఎవ్వరి దగ్గరికి రాదు, మనమే దాన్ని సాధించాలి. మళ్ళీ చెప్తున్నా విను, ప్రయత్నమే నీ అసలు బలం, ప్రయత్నమే నీ గుర్తింపు, ప్రయత్నమే నీ తొలి విజయం, ప్రయత్నమే నీ ఆయుధం.